ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కమల్ హాసన్ ఇంట విషాదం, ఆయన ఇక లేరు. ఎవరు చూద్దాం, ఏమైంది ఏంటి అనేది చూద్దాం. వివరాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అయితే మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే లోకనాయకుడు కమల్ హాసన్ ఇంట విషాదం నెలకొంది. కమల్ మామ పీపుల్స్ జస్టిస్ సెంటర్ అధ్యక్షుడు శ్రీనివాస్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కొడైకెనాల్లో మరణించినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. శ్రీనివాస్ మృతదేహాన్ని చెన్నైకి తీసుకొచ్చి అల్వార్పేటలోని ప్రజా న్యాయ కేంద్రం ప్రధాన కార్యాలయంలో అంత్యక్రియలు నిర్వహించినట్లు కమల్ హాసన్ వెల్లడించారు. అయితే ఆయన తన వ్యాఖ్యలలో, నా జీవితంలో అంకుల్ ఆర్ఆర్ శ్రీనివాస్ ముఖ్య పాత్ర పోషించారు. మామయ్య విప్లవాత్మక ఆలోచనలు కలిగి ఉన్న గొప్ప వ్యక్తి, ధైర్య సాహసాల విషయంలో వీరోచిత మనిషి అంటూ ట్విట్టర్ వేదికగా కమల్ హాసన్ ఎమోషనల్ అయ్యాడు. ఈ విధంగా వార్తలు అయితే.